హలో ఫ్రెండ్స్, కువైట్లో షరక్ బీచ్లో నీళ్లు ఇక్కడ దాకా వచ్చేటి ఫ్రెండ్స్. అలాంటిది మొత్తం వెనక్కి పోయినాయి ఫ్రెండ్స్. దేవుడు ఎప్పుడు ఏ టైంలో ఏం చేస్తే ఇక్కడ దాకా వచ్చేటి ఫ్రెండ్స్. అట్లాంటివి చూడండి ఎంత వెనక్కి వెళ్ళిపోయాయో. ఎంత వెనక్కి అంటే అయ్యో నాకే ఆశ్చర్యంగా ఉంది. నేను ఎప్పుడు వచ్చినా బాగా ఈ నీళ్ళతో ఆడుకుంటూ ఉండేవాడు. అట్లాంటిది ఎంత వెనక్కి వెళ్ళిపోయాయో చూడండి అయ్యా. దేవుని యొక్క కృపా కనికరములు, ఆయన ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు. సముద్రములకు గోడ కట్టాడంట నీళ్ళకు ఆయన. మనం అర్థం చేసుకొని బ్రతకాలి. అందుకే ఈ లోకంలో తనను తాను తగ్గించుకోవాలని దేవుడు చెప్తూ ఉన్నాడు. మనం ఏం చేయలేం, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. అలాగే కువైట్లో ఒక పెద్ద ఇల్లు మొన్న అగ్ని అగ్నితో కొంచెం కాలింది, దాన్ని మొత్తం పడగొడుతున్నారు. దాన్ని కూడా మీకు చూపిస్తాను చూడండి చక్కగా. నిజంగా ఇది ఇలా అవడం అంటే ఇంత వెనక్కిపోయాయి నీళ్ళు. చాలా మంచి ప్లేస్ ఇది, చాలా బాగుంటుంది. దేవుడు ఏ టైంలో ఏం చేస్తాడో ఆయనకు మాత్రమే తెలుసు అండి, మనుషులకైనా మనకు తెలియదు నిజంగా. చూడండి ఎలా ఉందో వాతావరణము చూడండి, నీళ్ళు అన్నీ వెనక్కి పోయినాయి, లాస్ట్ పోయినాయి. భలే ఉంటుందండి ఇది బీచ్. ఇంకా వచ్చేది చలికాలము, ఇంకా సూపర్ సూపర్, అందరు ఇక్కడే ఉంటారు. అదిగో కువైట్ టవర్స్, అదిగో అక్కడ కనిపిస్తుంది ఒక బిల్డింగ్, ఆ చెట్టు వెనకాల అదే కాలిపోయింది మొన్న, దాన్ని పడగొడుతున్నారు. ఆ వీడియో కూడా పెట్టాను, అందరు చూడండి బాగా. కువైట్లో అప్పుడప్పుడు ఇట్లాంటి వీడియోలు చేయాలయ్యా. అదిగో ఇగో పొక్లైన్లు, దాని దగ్గర నుంచి తీసి చూపిస్తాను చూడండి ఎలా పనిచేస్తున్నాయో. ఇది ఎంత షరక్ కువైట్లో ఇరవై ఐదో నెంబర్ రూట్ అంటారు, బాహర్ రూట్. మొత్తానికి నీళ్లు మాత్రం వెనక్కి అయితే పోయినాయి. బీచ్ చూడడానికి ఈరోజు అంత హ్యాపీగా లేదు, అందుకే ఎవరు రానట్టున్నారు ఈ పక్క. లేదంటే ఏం జనం ఉంటారని కితకిత నడుచుకుంటా ఆడుకుంటా. ఫోన్లో రాకుంటే మళ్ళీ మనకేం, మనం వచ్చాం కదా మనం చూద్దాంలేండి. అదిగో అక్కడ అది అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చుంటారు, పడవలలో వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చుంటారు. చూసారా ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఆకాశం చూడండి ఎంత అందంగా ఉందో. ఇదిగోండి పడిపోయినాయి, దాన్నే పడగొడుతున్నారు. పెద్ద ఇల్లు అండి ఇది, పెద్ద బిల్డింగ్ అండి. మొన్న అగ్నిమంటలు లేచి పైన కాలిపోతే దాన్ని ఖాళీ చేసి వెనకమడితే పడగొడుతున్నారు. ఎంత పెద్ద బిల్డింగ్ అది. మరి ఏం చేస్తాం, ఒక్కోసారి ఒక్కొక్క టైంలో ఒక్కొక్కటి జరుగుతూ ఉంటాయి, అన్నీ చూస్తూ ఉండాలి మనం. దేవుడు ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. చూడండి పొక్లేన్లు చూడండి, మూడు పొక్లేన్లు పనిచేస్తున్నాయి. మూడు, ఆ పక్క ఒకటి, నాలుగు పొక్లేన్లు. మొత్తం ఆ కడ్డీలు, ఆ కంకర అంత కడ్డీలను కుప్ప కుప్ప చేసేసి అన్ని చేసి అట్లే పక్కన పడేస్తున్నాయి. చూడండి ఎంత పెద్ద బిల్డింగు.
بس الزباينها بيقشطوها أول بأول.
చూడండి అప్స్టేర్లు అప్స్టేర్లు అట్నే ఇరిగి అట్లే పడిపోయినాయి.
أيوه.
పడేస్తారు, దాన్ని తుక్కు తుక్కు చేస్తున్నారు.